హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తున్నారు? అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా ఇంటికి అయితే ఎవరు వచ్చారు చూడండి. మా నాగైతే వచ్చింది. ఈరోజు అయితే పని లేదంట. చాయ్ తాగుతావు నాగంటే ఇప్పుడే తాగొచ్చింది. నాగ వాళ్ళ ఇల్లు పక్కనే ఉంటుంది.
అవును,
ఓకే ఫ్రెండ్స్, మరి మీరందరు చాయ్ తాగిరా లేదా? ఇక ఇప్పుడే చాయ్ అయితే తాగుతున్నా.
కామెంట్ అయితే చెయ్యండి. ఈరోజు అయితే ఇగో పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన నేను.
పని లేని రోజుల్లా వస్తుంది అసలుకి, నిజంగా మర్చిపోదు.
ఆ,
ఉన్ననాడు కూడా ఒక్కరోజు ఉదయం వచ్చి మాట్లాడిపోతుంది. అసలు నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. మా ఇంట్లోనైతే ఎవ్వరు రారు, నా ఒక్కటి వస్తుంది మా ఇంటికి.
జ్యోతి అయితే ఓకే ఫ్రెండ్స్, మరి మీరే పనులు అవుతారో కామెంట్ అయితే చేయండి.
మా జ్యోతి ఏం చేస్తుంది చూడండి.
నేనైతే ఈరోజు ఇంటికాడనే ఇక అవైతే
మా జ్యోతి అయితే ఏం చేస్తుంది చూడండి. ఇంటి దగ్గర అయితే సాఫ్ చేస్తుంది. మా జ్యోతి వాళ్ళ ఇల్లు చూపిరా.
ఈరోజు సరుకులన్నీ తెచ్చుకో.